గడ్డైన ఇల్లందులో ఆదివాసీ విద్యార్థుల్ని మేధావుల్ని ఏకం చేసే ఒక సమావేశం అనుకోవచ్చు. ఇటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ అన్న గారికి ఆహ్వానం పలుకుతూ, అలాగే పెద్దలు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎంతో ఉత్సాహంతో విద్యార్థులైన నాతో పాటు నా తోటి మిత్రులందరూ విచ్చేసిన విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఉద్యమం అనేది చేయాలంటే మనం ఇట్లా సమావేశాల్లో కాదు, పూర్తిస్థాయి ప్రక్షాళన చేయాలంటే క్షేత్రస్థాయిలోకి వెళ్తేనే అవుతుంది. లేని పక్షంలో ఇది అయ్యే అవకాశం ఏమాత్రం లేదు. విద్యార్థులు ఊరికి ఒక్కరు ఇద్దరే కనబడుతున్నారు విద్యావంతులు ఎవరైనా. ఊర్లో చూస్తే యూత్ మొత్తం ముప్పై నలభై మంది ఉంటారు, కానీ అక్కడి నుంచి వచ్చేది ఎంతమంది? ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేయాలి, తపన చేయాలని ఉన్నోళ్ళే వచ్చారు. కానీ ఇక్కడికి రాకుండా ఊర్లలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఏ రోజు ఇక్కడికి వస్తారు? వాళ్ళని వచ్చే ప్రయత్నం, రప్పించే ప్రయత్నం చేస్తేనే మన నిజమైన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయిన వ్యక్తులం అవుతాం. మనం వచ్చిన వాళ్ళ గురించి కాదు, రాని వాళ్ళని రప్పించే ప్రయత్నం చేయాలి. అది ఎలా సాధ్యమైంది? ఆ ఉనికి అనేది ఏ విధంగా వాళ్ళకి కనపడాలి? మనం ఎప్పటికీ, నేను కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నా, ఎప్పటికీ ఉద్యమం అనేది ఉరుకులు పడుతూనే ఉంది. కానీ ఎప్పుడు మనం మనం ఆగి విశ్రాంతి తీసుకుంటాం? ఎన్నో ఏళ్ళుగా ఒక్కొక్కరు పదేళ్ళు నా జీవితం మొత్తం ఉద్యమానికే పోయింది, పదేళ్ళు నా జీవితం ఈ సమాజానికి ఖర్చు పెట్టినా, జాతి కోసమే ఖర్చు పెట్టినా అంటారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఉరుకుతూనే ఉన్నాం, కానీ ఆగి ఎప్పుడైనా ఊపిరి తీసుకునేది ఉందా అనేది నా ప్రశ్న. మరి ఆ ప్రశ్నకి సమాధానం పెద్దలు కూడా తెలియజేయాలి. మరి ఏ విధంగా ముందుకు పోతే మన ఉద్యమం ఆగుతుంది? ఎప్పటి నుంచో బిఆర్ జనార్దన్ రావు సార్ దగ్గర నుంచి, సీతారామయ్య సార్ దగ్గర నుంచి హక్కుల గురించి పోరాటమే తప్ప ఆ సాధించుకున్న హక్కులు ఊడిపోతా ఉంటే పట్టించుకోని పరిస్థితి, కొత్త హక్కుల గురించి పోరాటం చేయాల్సిన పరిస్థితి, ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. మరి వాటి మీద పోరాటం గట్టిగా చేయాలి. చేస్తూనే ఉన్నాం, ఇన్ని సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. మరి ఎప్పుడు ఆగుదాం? ఎప్పుడు ఆగి ఎప్పుడు నిల్చొని ఎప్పుడు విశ్రాంతి తీసుకుందాం? నాకు తెలిసి నలభై యాభై సంవత్సరాల వ్యక్తులు కూడా నా జీవితం ఇక్కడే పోయిందిరా అంటారు, నా జీవితం మొత్తం జాతి కోసం అంకితం చేస్తాను అంటారు. ఇక్కడికి రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు సందర్భంలో, వాళ్ళు కూడా చెప్పిన సందర్భం అదే. మరి ఇప్పుడు మేము కొత్త తరంగా మేము ముందుకు వచ్చినాం, ఇప్పుడు మేము వస్తున్నాం, మా జీవితం కూడా ఇట్లనే మరి నలభై యాభై సంవత్సరాల ఉద్యమానికి పోతుందా?
మా బాధ్యతలు అన్నీ ఉన్నాయి కాబట్టి త్యాగం చేస్తాం, జాతి కోసం ఎంతో కొంత చేయడానికి ముందుకు వచ్చినాం, ఎంతో కొంత చదువుకున్న వ్యక్తులు కాబట్టి. మరి ఎప్పుడు ఈ ఉద్యమాన్ని శిఖర స్థాయికి తీసుకెళ్ళి మనం గెలిచామని సంబరపడే రోజు ఏ రోజు? ఒక కమ్యూనిటీని తొలగించిన రోజా, లేదంటే మనం ఏమన్నా గట్టిగా ఒక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్న రోజా, జీవో నెంబర్ త్రీని ఇంప్లిమెంట్ చేసుకున్న రోజా, వన్ బై సెవెంటీ యాక్ట్ పోగొట్టుకున్న రోజా సంబరపడేది ఉన్నారు? ఇప్పుడు ట్రైబల్ అడ్వైజరీ కమిటీలో మెజారిటీ ఎమ్మెల్యేలు మన వాళ్ళు ఉన్నారు. పన్నెండు మందిలో ఏడుగురు ఉన్నారు ఆదివాసీ ఎమ్మెల్యేలు. ఏదైనా తీర్మానం ఒక కమ్యూనిటీని తొలగించాలి, చేర్చాలి, లేదంటే మా చట్టాన్ని ఇది చేయాలి మూడు అని అన్నప్పుడు మెజారిటీ మన తీర్మానం చేసి అసెంబ్లీలో వీళ్ళు పెట్టడానికి అంత నొప్పి వస్తుంది. ఇప్పుడు ప్రజాపాలన అన్నారు, రాజకీయంగా కూడా కొంచెం మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఆ ప్రజాపాలనలో Agency చట్టాలు తొక్కేసేటి ఎన్ని ఉన్నాయి, అవన్నీ ప్రజాపాలనలో మనోళ్ళే ముందు పోయి ఉరికిపోయి రాసుకొని ఇస్తారు. కానీ అందులో లోపాలేంటి, మనకు జరగబోయే నష్టాలేంటి అనేది ఎవరు కూడా అవగాహన లేని పరిస్థితి. ఖచ్చితంగా మన యొక్క అయితే ఎవరైతే మెజారిటీ ఏడుగురు ఆదివాసీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఎమ్మెల్యేని మనం ప్రత్యక్షంగా కలిసి మా సమస్య ఇది, ముందస్తుగా మూడు జీవో నెంబర్ త్రీని ఇంప్లిమెంట్ చేయడానికి చట్టం తీసుకురావాలని ట్రైబల్ అడ్వైజరీ కమిటీలో ఒక తీర్మానం చేసి దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టండి. ఏం చేస్తుందో గవర్నమెంట్ చూడాలి. అలాగే G O number forty six constable S I ఉద్యోగాలలో అది ఇంప్లిమెంట్ చేయడం వల్ల డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఆదివాసులు కోల్పోవడం జరిగింది. మొత్తం బీసీ వర్గాలకు ఇవ్వడం జరిగింది. మరి ఆ నలభై ఆరు జీవోలు తొలగించాలని కూడా నేను చెప్తా ఉన్నా. మరి ఇది ఎప్పుడు తొలగిస్తారు? అది ఇంప్లిమెంట్ జరిగింది, అది కోర్టు కేసుల్లో ఉంది. ఆ కోర్టు కేసుల్లో ఆ కమిటీ వేయాలంటారు, అదే నడుస్తుంది. కానీ ఇంతమంది వచ్చిన పదిహేను వేల పోస్టులు డెబ్బై ఐదు శాతం అంటే పదివేల పైన మనకు వస్తాయి పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు. మరి ఆ పోస్టులు పోగొట్టుకొని ఎంతోమంది యువత ఓపెన్ క్యాస్ట్ కంటే ఎక్కువ వచ్చి మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఈరోజు వ్యవసాయానికి కూలికి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకు సమాధానం ఏం చెప్పాలి? ఇలాంటి సమస్యల మీద మనం ప్రయత్నించినప్పుడు మనం పిలిస్తే ఏ విద్యార్థి మన ఎమ్మటి వస్తాడు? ఎప్పుడు ఇక ఈరోజు ఇదే మీటింగ్ ఇక్కడ పెట్టాము, ఒక నెల రోజులు కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలల తర్వాత పెట్టినా ఇదే మంది వస్తాం. కానీ కొత్త క్యాండిడేట్ని తీసుకొచ్చినప్పుడే మన ఉద్యమాన్ని బలపరచడం అవుతాం. ఇక్కడే కాదు ఎక్కడైపోయినా ఒక ఊర్లో ఒకడే వస్తాడు, ఆ ఒకరితో పాటు రెండో వ్యక్తి యాడ్ అయిన రోజే మన ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోతాం. మా కోసం ఉన్నారు మా ఎమ్మెల్యేలు, మరి మా కోసం ఏం చేస్తారు అని మనం అడగాలి. పోయి వాళ్ళతో సెల్ఫీలు దిగడం, ఫోటోలు దిగడం, బొక్కి వేయటం, వచ్చి మా ఎమ్మెల్యే అని చెప్పుకోవడం అది కాదు. ఏడుగురు మనోళ్ళే, మన కోసం పనిచేయాలని ఉన్నది, కానీ మన గురించి చేయరు. మనలో ఉన్న కమ్యూనిటీ కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ హక్కుల కోసం వెళ్ళి తీర్మానం చేసి సంతకాలు పెట్టి పంపిస్తారే, మన గురించి ఎందుకు చేయలేకపోతాను?
ఇటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇదే ఉద్యమగడ్డ ఈ ఇల్లెందులో కమ్యూనిటీ భవన్ ఏ విధంగా కట్టారు? మనది ప్లేస్ ఇచ్చారంట, మన ప్లేస్ ఎక్కడ ఇచ్చారు? దానికి ఎదురుగా సందుల్లో ఇచ్చారు. అక్కడ దర్గా ఉంది. ఆ దర్గా సెంటిమెంట్ తోటి ఆ భూమిని మనం లాక్కోగలుగుతాం? లాక్కునే పరిస్థితి ఉంటుందా? కానీ ఎక్కడైనా కమ్యూనిటీ హాల్ ప్లేసులు ఉన్నాయి మనకు, కట్టించే నాదులేడు. ఎప్పుడు కట్టిస్తారు? ఏ రోజు కట్టిస్తారు? స్థానిక ఎమ్మెల్యేని కలిసి వినతి పత్రం ఇస్తే కట్టిస్తారా? ఐటీడీఏ పిఓ దగ్గరికి పోయి అడిగితే కట్టిస్తారా? మన ఆదివాసీ ఎంప్లాయీస్ ఏం చేస్తారు? ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు ఏడున్నారో తెలియదు. సంఘాలను అడుగుదామా? సంఘాల దగ్గరనే పైసలు లేవు. ఇది ఒక్కరోజుతో ముగిసేది కాదు. సందర్భానుసారం నేను కలిసినప్పుడు ఇంకా చాలా విషయాలు తెలియజేస్తా. ఖచ్చితంగా మనం చెయ్యాలి అంటే వచ్చిన వాళ్ళు ఏదో చేయడానికి వచ్చారు ఇక్కడికి, వాళ్ళ గురించి కాదు, రాని వాళ్ళని రప్పించడమే మన టార్గెట్. విద్యావంతులైనా ఎవరైనా ఖచ్చితంగా ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మీద మనం గట్టిగా పోరాటం చేయాలి, ఆదివాసీ ఎమ్మెల్యే మీద పోరాటం చేయాలి. అందరి మీద పోరాటం చేసి నాడే మన ఎమ్మెల్యేని చక్కగా పెట్టుకున్నప్పుడే మన కమ్యూనిటీ అనేది బాగుపడుతుంది. లేని పక్షాన ఇంతే ఇంతే ఉంటుంది, ఎప్పటికిలానే ఉంటుంది. కాబట్టి ఈ దిశగా మనం ఆలోచన చేసుకుంటా ముందుకు పోయినప్పుడే మనం ఎంతో కొంత ఆదివాసులు అనేది అభివృద్ధిలో కాదు కనీసం కనబడతాం. ఏ ఊరు పోయినా కనబడతాం. ఊర్లోనే కనబడని పరిస్థితి ఆదివాసీ అంటే. ఆదివాసీ జెండాలు ఊర్లలో కట్టుకుంటే మూడో రోజు కనపడకుండా పోయే పరిస్థితులు ఉన్నాయి మన Agency ప్రాంతాల్లో. అదే ఒక రాజకీయ పార్టీ జెండాలు కట్టుకుంటే అది చీకిపోయి చిరిగిపోయేంత వరకు ఆనే ఉంటుంది. మరి వాటికి ఇచ్చిన విలువ ఈ జెండా, ఈ పచ్చ జెండాకి ఇచ్చే ఇవ్వడానికి వాళ్ళకి ఎంత నొప్పి అవుతుంది, అవి తీసేయడానికి వాళ్ళకి ఏ విధమైన సహకారం ఉంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. ఊరు మొదట్లో మొదలు పెడితే ఊరు చివరి వరకు కూడా ఆదివాసీ జెండాలే కనపడాలి. ఎవరైనా ఇతర క్యాస్ట్ వాడు వచ్చినప్పుడు కూడా, వేరే కమ్యూనిటీ వాడు వచ్చినప్పుడు కూడా ఈ ఊర్లో ఆదివాసీ వాళ్ళే బలంగా ఉంది అనేది ఒక ముందస్తుగా వాళ్ళకు ఒక హెచ్చరిక జారీ చేయాలి. నడి ఒడ్డు మీద జెండా ఎగిరేస్తాము, కానీ ఎంట్రన్స్లో ఎగ్జిట్లో మన జెండా కనపడకపోవటం, ఊరు మధ్యలో ఉంటేనే జెండా కాదు, ఊరు మొత్తానికి మన జెండా కనపడాలి. కాబట్టి ఆ ఉనికి అనేది ఊర్లో నుంచి స్టార్ట్ అవ్వాలి. అక్కడ ప్రక్షాళన అక్కడ జరగాలి. ఎంతసేపు మనం మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుకున్నంత జరగదు. ఖచ్చితంగా మనం కమ్యూనిటీ అనేది క్షేత్రస్థాయిలో పల్లెల్లోకి పోవాలి, గుడేళ్ళలోకి పోవాలి, అక్కడికి పోతేనే అవుతుంది. అక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఊర్లో నుంచి మొదలు పెట్టాలి. మా బ్రదరు కలవ వేణుగోపాల్ వాళ్ళ ఊర్లో ఈ సంవత్సరం కొత్తగా గద్దె నిర్మాణం చేపట్టి ఈ ఆదివాసీ దినోత్సవం చేయడం జరిగింది. వాళ్ళ ఊర్లో వేరే కమ్యూనిటీ వాళ్ళు కూడా ఉన్నారు, మన ఎస్టీసీ వాళ్ళు కూడా కట్ట కట్టనీయకుండా ఎంత టార్చర్ చేశారో మాకు తెలుసు. కట్టనీయకుండా ప్లేస్ మనది, కట్టేది మనం, డబ్బులు మనవి, జెండా మనది, కానీ కట్టనీయకుండా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా వాళ్ళకి ఎదురు నిలబడి ఇద్దరు వాళ్ళ నుంచి ఇద్దరే వ్యక్తులు, బయట నుంచి మేమంతా నిలబడి ఈరోజు ఆ ఊర్లో ఆదివాసీ జెండా ఎగిరేసి ఘనంగా నిర్వహించినాం ఈ సంవత్సరం వాళ్ళ ఊర్లో.
ఇట్లాంటివి చెప్పుకుంటా పోతే కొన్ని వందలు ఉన్నాయి చేసిన కార్యక్రమాలు. కాకపోతే పబ్లిసిటీకి మేము ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇక ఇవ్వాల్సిన రోజులు వచ్చినాయేమో. ఎందుకంటే ఎవరైనా ఇంత చేసినా మన దాంట్లో నేను అనట్లేదు, బయట వ్యక్తులు, బయట కమ్యూనిటీ వాళ్ళు ఇంత చేసినా అంత చేసినా మీ Agency లో అని చెప్పుకుంటా ఉన్నప్పుడు మనం ఇంత చేసుకున్నప్పుడు మనం ఇంకా బీభత్సంగా చెప్పుకోవడానికి తప్పేముంది? కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యల ముందు యువతను తీసుకురావాలంటే ముందు గ్రామ స్థాయిలో, పల్లెల స్థాయిలో అక్కడి నుంచి మనం ముందుగా తీసుకొని రావాలి. మనం పైనుంచి ఎంత వచ్చినా కిందికి వచ్చేసరికి మనకు అసలు పట్టుండదు. కాబట్టి కింది స్థాయి నుంచి ఆదివాసీ జెండా ఫస్ట్ ఉందనేది ఒకటి వాళ్ళకి తెలియజేయాలి. అక్కడి నుంచి మొదలు పెడితే పైకి వస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.